మాజీ మంత్రి Vellampalli Srinivas కొన్ని ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. అందుకు సంబంధించిన బ్రేకింగ్ ఇది. విజయవాడ వెస్ట్ నుంచి వెళ్ళమంటే బాధగా ఉంది. రెండు వేల తొమ్మిది నుంచి విజయవాడ వెస్ట్ స్థానంలోనే పోటీ చేస్తూ ఉన్నాను. ఇప్పుడు అక్కడి నుంచి వేరే చోటకి వెళ్ళమంటే నాకు బాధగా ఉంది అని అన్నారు ఆయన. విజయవాడ సెంట్రల్ నుంచి గెలిచి చూపిస్తానన్న ధీమాను వ్యక్తం చేస్తూ వెస్ట్ని వీడడం కొంచెం నాకు బాధగా ఉంది అంటున్నారు. అలాగే మల్లాది విష్ణు తప్పకుండా నాకు సహకరిస్తారన్న ఆకాంక్షను ఆయన వెల్లడించారు. టీవీ నైన్తో మాజీ మంత్రి Vellampalli Srinivas ఈ వ్యాఖ్యలు చేశారు. వెల్లంపల్లి వ్యాఖ్యల పూర్తి సారాంశాన్ని మా అసోసియేట్ ఎడిటర్ హసీనా అందిస్తారు.
ప్రస్తుతం మనతో మాట్లాడడానికి Vellampalli Srinivas గారు ఉన్నారు. సార్, మీ గురించి తీసుకున్న డెసిషన్ పట్ల మీ అభిప్రాయం ఏంటి?
ఒకటమ్మా, గౌరవ ముఖ్యమంత్రి గారు నేను రెండు వేల పంతొమ్మిదిలో ఇక్కడ పోటీ చేస్తే నాకు మంత్రిగా అవకాశం కల్పించారు. ఆ తర్వాత ఎన్టీఆర్ జిల్లా బాధ్యతలు కానివ్వండి, ఇవన్నీ కూడా ఏదైతే ఆయన సక్రమంగా నాకు ఆయనకు అప్పచెప్పిన బాధ్యతలు వాటి సక్రమంగా నిర్వహించాను. అదేవిధంగా ఈరోజు సెంట్రల్ నియోజకవర్గంలో పోటీ చేయాలని చెప్పని ముఖ్యమంత్రి గారు పార్టీ ఆదేశించింది. ఏదైతే పార్టీ ఆదేశాల మేరకు తప్పకుండా వారు అప్పచెప్పిన బాధ్యతను పూర్తి చేసే విధంగా నేను ఎప్పుడు కూడా ముందుకెళ్తాను. ఎందుకంటే పార్టీకి ఏది మంచిదైతే, పార్టీకి ఏదైతే ఏది మేలు జరుగుద్దని చెప్పని భావిస్తారో దానికి ఒక చక్కగా మంచి సైనికుల్లాగా జగన్మోహన్ రెడ్డి గారు ఏది చెప్తే అది చేసే విధంగా ముందుకెళ్తానికి నేను ముందుకెళ్తాను. ఏదైతే నా సెంట్రల్ నియోజకవర్గ బాధ్యతలు చెప్పారో ఆ బాధ్యతల్ని తప్పకుండా చూత తప్పకుండా పాటించడమే కాకుండా అక్కడ మళ్ళీ గతంలో మా సోదరుడు మల్లాది విష్ణు గారు ఏ విధంగా అయితే రెండు వేల పంతొమ్మిదిలో అక్కడ వైఎస్ఆర్సీపీని గెలిపించి పార్టీని ఎలా ముందు తీసుకొచ్చారో చక్కగా అదేవిధంగా అదే బాటలో ఉండి దాన్ని తప్పకుండా మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగులో కూడా అక్కడ వైఎస్ఆర్ జెండా ఎగరేసే విధంగానే ముందుకెళ్తానని మీ అందరికీ కూడా తెలియపరచుకుంటాను.
అంటే చాలా లాస్ట్ మినిట్ వరకు మీరు మీకు ఇదే సీటు కావాలి అని చెప్పి ట్రై చేసినట్టు తెలుస్తుంది.
పదిహేను సంవత్సరాల నుంచి నేను ఈ కాన్స్టిట్యున్సీ రెండు వేల తొమ్మిది నుంచి ఇక్కడ రెండు వేల తొమ్మిదిలో ఎమ్మెల్యేగా చేశాను. రెండు వేల పద్నాలుగులో తక్కువ మెజార్టీతో ఓడిపోవడం జరిగింది. మళ్ళీ రెండు వేల పంతొమ్మిదిలో ప్రజలు గెలిపించారు. ఇక్కడ అనేక అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ పథకాలు ఉన్నాయి. అదే మేము పుట్టి పెరిగిన నియోజకవర్గం. ఇక్కడ ప్రతి ఒక్కళ్ళతో పరిచయాలు ఉన్నాయి, ప్రతి ఒక్కళ్ళతో అనుబంధం ఉంది. ఆ అనుబంధాన్ని ఒక్కరోజుగా ఇక్కడ తీసుకొని పక్కకి వెళ్తానికి కొంత బాధ ఉండడం మాత్రం వాస్తవమే దాంట్లో. ముఖ్యంగా అదేవిధంగా అక్కడ మా సోదరుడు మల్లాది విష్ణు కూడా అక్కడ ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేసి ఉన్నాడు. ఇవన్నీ కొంత ఇబ్బంది ఇబ్బంది ఉంది కాబట్టి వీలైనంత వరకు ఇక్కడనే ప్రయత్నం పోటీ చేయాలని ప్రయత్నం చేశాను. కానీ పార్టీ కానీ ముఖ్యమంత్రి గారు అక్కడ కంపల్సరీగా మీరు పోటీ చేయాలని ఆదేశాలు జారీ చేసినప్పుడు వీటన్నిటిని పక్కన పెట్టి వెళ్ళక తప్పదు అవన్నీ కూడా.
అంటే ఇక్కడ నుంచి మిమ్మల్ని మార్చేశారంటే మీరు సరిగ్గా పనిచేయనట్ట అండి?
అమ్మా ఒకటమ్మా, నన్ను ఆ విధంగా చెప్పలేదు. ఇక్కడ ఇక్కడ నియోజకవర్గంలో చాలా చక్కగా ఉంది, నియోజకవర్గం కూడా చాలా బాగా అభివృద్ధి చేసాం. హండ్రెడ్ పర్సెంట్ ఇది రెండు వేల పద్నాలుగులోనే గెలిచింది. అప్పుడు ఉన్న తెలుగుదేశం ప్రపంచంలో కూడా ఈ నియోజకవర్గం వైఎస్ఆర్సీపీనే. రెండు వేల పంతొమ్మిదిలో గెలిచాం. రేపు రెండు వేల ఇరవై నాలుగులో కూడా ఈ కాన్స్టిట్యున్సీ గెలవబోతుంది, దాంట్లో ఎటువంటి ఇబ్బంది లేదు. అక్కడ కంపల్సరీ నువ్వు పోటీ చేయాలని చెప్పి వెళ్ళడమే తప్ప ఇక్కడ నాకేదో ఇబ్బంది ఉందని చెప్పని నన్ను వెళ్ళమని చెప్పని అక్కడ ఏ విధంగా చెప్పాల.
అంటే ఇక్కడ జనసేన ప్రభావము ఏమైనా ఎక్కువ ఉందంటారా?
జనసేన ప్రభావం పో పోయినసారి మీరు చూసారమ్మా, ఈసారి దానికంటే తక్కువ వస్తాయి ఈసారి. ఎందుకంటే పవన్ కళ్యాణ్ మీద విశ్వాస్యత పోయింది. ఎందుకంటే చంద్రబాబు నాయుడుతో అవసరమైన పొత్తు, మళ్ళీ విడిపోయాను, మళ్ళీ పొత్తు, ఇవన్నీ ప్రజలు నమ్మే పరిస్థితులు లేవు. పవన్ కళ్యాణ్ చేసే మాటలు కానీ చెప్పే విషయాలు కానీ ఎవరు నమ్మే పరిస్థితులు లేరు. ఎందుకంటే ఆయన స్వార్థపూరిత రాజకీయాలు, ఈ రాజకీయాలకి అన్నిటి కూడా ఆయన ముడిపెట్టుకొని పోతున్నాడు. అంతే తప్ప ఒక గోల్ పెట్టుకొని నేను ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావాలి, నేను కొంతమంది నాయకులను తయారు చేయాలి, ఈ రాష్ట్రానికి మంచి చేయాలని చెప్పలేదు. ఎప్పుడు కూడా విద్వేషాలతో నేను జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించడానికి పార్టీ పెట్టానని చెప్తే అలా ప్రజలు దాన్ని హర్షించరు. అందుకని రెండు వేల ఇరవై నాలుగులో జనసేన ప్రభావం విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో ఎక్కడా కూడా ఉండదని మాత్రం మీకు తెలియపరుచుకుంటాను.
సో విజయవాడ సెంట్రల్లో ఇప్పుడు చూస్తుంటే కార్పొరేటర్లతో విష్ణు సమావేశం అవుతున్నారు, అక్కడ మీకు వ్యతిరేకత కనిపిస్తుంది, మీరు ఎలా దాన్ని ఫేస్ చేస్తారు?
ఒకటమ్మా, ఆయన స్టిల్ ఈరోజు కూడా ఆయన ఎమ్మెల్యేగా ఉన్నాడు. ఈరోజు వాళ్ళు కార్పొరేటర్లు ఉన్నారు, వాళ్ళకి అక్కడ అనుబంధాలు ఉంటాయి. అక్కడ విష్ణు గారు పోటీ చేయించాలని అందరికీ కోరుకుంటుంది దాంట్లో. కానీ పార్టీ ఏదైతే నిర్దేశించిందో పార్టీ క్రమశిక్షణ గల ప్రతి ఒక్కళ్ళు కూడా పార్టీకే పనిచేస్తారు. అలా అని ఏదో మల్లాది విష్ణు గారికి నాకు ఎటువంటి విభే విభేదాలు లేవు. మేము ఇద్దరం కలిసే పనిచేస్తాం. నూటి వాళ్ళు రెండు వేల తొమ్మిది నుంచి మా అనుబంధం ఏర్పడింది. అప్పటి నుంచి ఇప్పటివరకు కలిసే ఉన్నాం, రేపు కూడా కలిసే ఉంటాం. కలిసే విజయవాడ సెంట్రల్ నియోజకవర్గాల్లో వైఎస్ఆర్సీపీ జెండా ఎగరేస్తానని మాత్రం పూర్తి విశ్వాసం నాకు ఉంది.
అంటే ఆయన సీట్ పోయినా మీకు హెల్ప్ చేస్తారని మీకు నమ్మకం ఉందంటే?
ఇప్పుడు సీటు పోయిందా కాదు, రాజకీయాల్లో ఒకసారి ఆటుపోట్లు ఉంటాయి. ఆటుపోట్లు ఏంటంటే అన్నీ తెలిసిన వ్యక్తి మల్లాది విష్ణు గారు, దాంట్లో ఎటువంటి డౌట్ లేదు. మీ ఇద్దరం ఒక సోదరభావంతో పనిచేసేవాళ్ళం. తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారికి ఏది మంచి జరుగుద్ది అనేది ఆయన ఆలోచిస్తారు, మేము ఆలోచిస్తాం. అందుకని తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారికి మంచి జరిగేది కాబట్టి ఇద్దరం కలిసికట్టుగా పనిచేస్తాం తప్ప మా మధ్యలో కానీ మా ఇద్దరికి కానీ ఎక్కడా భేదాభిప్రాయాలు ఉండవు. మేము ఇద్దరం కలిసే పనిచేస్తాం, కలిసి వైఎస్ఆర్సీపీ పార్టీ జెండా రెపరెపలాడిస్తాం అక్కడ.
అంటే కొంచెం కూడా పార్టీ తీసుకున్న డెసిషన్ మీద అసంతృప్తి లేదు మీకు?
అంటే అసంతృప్తిని ఒకటే చెప్తున్నా, నాకు మా మా నియోజకవర్గంలో పదిహేను ఏళ్ళ నుంచి ఉన్న బాధ ఉంటుంది.
బాధ ఉందంటారా?
ఎందుకు ఉండదమ్మా దాంట్లో, ఇక్కడి నుంచి ప్రజల్ని విడి విడిపోయి వెళ్ళడం బాధగా ఉంటుంది. కానీ పార్టీ నిర్ణయం అదైనప్పుడు దానికి ఒక సుశిక్షితమైన సైనికుల్లాగా నేను పనిచేయాలని భావిస్తున్నా తప్ప ఇవన్నీ రాజకీయాల్లో సాధ్యం సాధ్యం అసాధ్యాలు రెండు ఉంటాయి. తప్పకుండా ఏదైతే పార్టీ చెప్పిందో ఆ పార్టీ బాధ్యత మేరకే నేను అక్కడ వెళ్తున్నాను. తప్పకుండా అదేవిధంగా ఇది ఇక్కడ కూడా మొత్తం నాకు కావాల్సిన వాళ్ళు విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో ప్రతి ఒక్క ఇల్లు కూడా నా కుటుంబ సభ్యులా చూస్తారు. వాళ్ళందరితో కూడా ఎప్పుడూ అటాచ్మెంట్ పెట్టుకుంటాను. వాళ్ళందరికీ కూడా ఇక్కడ వైఎస్ఆర్సీపీ పార్టీ గెలవాలనే ప్రయత్నం కూడా చేస్తాను తప్పకుండా.
ఓకే thank you. ఇది పదిహేను సంవత్సరాలుగా ఉన్న ఈ ఇక్కడ పశ్చిమ నియోజకవర్గంలో అటాచ్మెంట్ అయితే ఉంది, కానీ ఇక పార్టీ తీసుకున్న డెసిషన్ మేరకు ఖచ్చితంగా విజయవాడ సెంట్రల్ నుంచి పోటీ చేస్తానని చెప్పి మాజీ మంత్రి Vellampalli Srinivas అంటున్నారు. కెమెరా పర్సన్ వెంకట్తో కలిసి హసీనా, టీవీ నైన్, విజయవాడ.